అందులో 12 గంటలు నీకు అవకాశం ఇస్తున్నాను. ఆ సింగన్నగాడి నెత్తురుతో నా 250 లారీలకు ఎర్ర నీళ్ల దిష్టి తీయాలి.
కామ్రేడ్స్, ఇప్పుడున్న చట్టాలు, న్యాయాలు, రాజకీయాలు ఉన్నవాడికి ఉపయోగపడుతున్నాయే తప్ప పేదవాడికి ఉపయోగపడటం లేదు. పేదవాడిని కాపాడేది ఇప్పుడున్న రాజ్యాలేవీ కాదు, ఈ తుపాకీ మాత్రమే. ఇన్నాళ్ళు పని గంటల కోసం, శ్రమ ఫలితం కోసం, కార్మికుల ఐక్యత కోసం మేడే పండుగ జరుపుకున్నాం. కానీ ఈ మేడే శ్రామిక రాజ్య స్థాపన కోసం జరుపుకుందాం.
సింగన్న, రే సింగన్న, నువ్వు మర్యాదగా లొంగిపో. నువ్వు ఇక్కడే ఎక్కడో క్యాంపు చేస్తావని మాకు బాగా తెలుసు. కమాన్, లొంగిపో. నువ్వు లొంగిపోకపోతే ఈ రాధా రమణమును చిత్రహింసలు పెడతాం. కమాన్, లొంగిపో. కమాన్. చెప్పవే, ఎక్కడున్నాడు?
నేను చెప్పను.
చెప్పకపోతే ఏం జరుగుతుందో తెలుసా?
తెలుసు, మానభంగం చేస్తారు అంతేగా. అది ఏనాడో భంగం అయిపోయింది.
పదవే, చెప్పవా?
సార్, ఒకవేళ ఏమన్నా పాడుపడ్డ కిలాలో దాక్కున్నాడేమో సార్.
అలాగా?
అవును సార్.
పదండి. ఇప్పుడైనా చెప్తావా? ఇది సామాన్యురాలు కాదు రోయ్. వెళ్ళి తొండను తీసుకురండి.
సరే సార్.
తొండనెందుకు తెమ్మన్నానో తెలుసా? ఇక నువ్వు మొగుడుతో కూడా కాపురం చెయ్యలేవు, పిల్లలు కూడా పుట్టరు. చెప్పవే, సింగన్నెక్కడా?
నీ కనుపాపల్లో కనిపిస్తున్నాడ్రా, నిన్ను చంపడానికి వస్తున్నాడు.
సార్ తెచ్చాను సార్.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఒక తీవ్రవాది ఎక్కడున్నాడో చెప్పి
ప్రభుత్వాలతో సహకరించు.
పెద్దవాళ్ల కమ్ముడిపోయిన మీ ప్రభుత్వాల్ని నమ్మటం ఏనాడో మానేశానురా. ఆకలి తీర్చుకోవడం కోసం ఆడది మానవ అమ్ముకుంటుంటే చూస్తూ ఊరుకుంటున్న మీ ప్రభుత్వాలకు సహకరించమంటావా? రాష్ట్రంలో డబ్బు లేదంటే మందు తాగంటని శాసనాలు చెప్పే మీ ప్రభుత్వాలకు సహకరించమంటావా? దేనికి సహకరించమంటావురా?
ఇంత చెప్పినా నీ తల బిరుసు తగ్గల.
ఇంకా చూస్తావేంట్రా?
సింగన్న, నేను ప్రభుత్వోద్యోగిని. నాకు ప్రభుత్వం నక్సలైట్లు ఏరివేసే డ్యూటీ అప్పగించింది. ఆ డ్యూటీ మాత్రమే చేస్తున్నాను. ప్లీజ్ నన్ను చంపొద్దు, నేను సరెండర్ అయిపోతున్నాను.
ఏదిరా సర్కారు డ్యూటీ? ఆడపిల్లల మానాల్లో తొండల్ని పెట్టి చిత్రహింసలు చేయమని చెప్పటమేనా మీ సర్కారు డ్యూటీ? దొరికిన నక్సలైట్లను చెట్టుకు కట్టి కాల్చి చంపమని డ్యూటీ అప్పగించిందిరా మీ గవర్నమెంటు.
నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు.
రమణమ్మ, రమణమ్మ, ఎంత ఘోరం జరిగింది రమణమ్మ.
Singanna, నేను మారిపోయానయ్యా. నీ కోసం చచ్చేంత మారానయ్యా. నాకు నా కోసం పాట పాడవు.
రమణమ్మ,
నేను మారితే పాడతానన్నావుగా, పాడవా?
ఏడేడు కట్టెల పరుపు ఎదురుగా ఉంటేను నేనెట్టా పాడేదే రాదారి రవణమ్మ రవణమ్మ.
నువ్వు అమెరికా నుంచి ఆంధ్రాలో కాలు పెట్టావు, బెదవాళ్ళ నా బేస్ చంద్రవందర అవటం మొదలెట్టింది. నువ్వు ఫారిన్ బావే.
నిన్ను చంపేసిన తర్వాత నేను ఎలాగో ఒంటరిగా బతకాలి కదా డాడీ.
నీకు నీ అమ్మ పోలికలు వచ్చినాయే.
సార్, ఎప్పుడు ఏం జరుగుతుందని నాకు మహాభయంగా ఉంది సార్. నా మాట విని అబ్బాయి గారు తీసుకుని మీరు ఫారిన్ వెళ్ళిపోయి అక్కడ లారీ వ్యాపారం చేసుకోండి సార్.
ఆ ఊరికా 100 మంది పోలీసులు పెడతా కొండ మీద.
100 మందిని పెడతారు సార్. మహాభారతంలో పరీక్షిత్ మహారాజు కథ వినలేదా సార్? నీళ్ల మధ్యన ఒంటి స్తంభం మేడలో కూర్చున్నాడు ప్రాణాలు కాపాడుకోవడానికి. అయినా తక్షకుడు ఊరుకున్నాడా?
ఒరే, ఇట్లాంటి స్టోరీలు చెప్పి నన్ను భయపెట్టమాక.
అమ్మా సీత, నీకు పట్టెడన్నం పెట్టించడం కోసం మొదలుపెట్టిన ఈ పోరాటం ఈనాడు దేశంలో ప్రతి పేదవాడికి గుప్పెడు మెతుకులు దొరికేంత వరకు విశ్రమించేది లేదు అని కొనసాగుతుందమ్మా. నీకు నష్టపరిహారం చెల్లించను అని బాబురావు ఎంత ముండికేసినా, ఇవ్వనన్న రొయ్యల సుబ్బారావు చచ్చినా, ఇవిగోనమ్మా నీ భర్త కిష్టయ్య పేర రాసున్న బినామీ దస్తావేజులు. అక్కలు, అన్నలు, మీ దస్తావేజులు మీరు తీసుకోండి, మీ లారీలు మీ సొంతం చేసుకోండి. రామ్మా, నీ లారీ నువ్వు తీసుకుందు గాని.
నీ కోసమే కదే ఇంత పోరాటం మొదలయ్యింది. నీ మొగుడు చచ్చాడనే కదే వాడు ఇంత గొడవ చేస్తోంది. రమ్మను, దమ్ముంటే రమ్మను, పిరికివాడు కాకపోతే రమ్మను.
అన్నలు ఎప్పుడూ పిరికి వాళ్ళు కాదురా, వాళ్ళు లేరు కాబట్టే నువ్వు బతికిపోయావు.
ఫోను పెంచమాక, కంఠం కోస్తా. పోలీసులారా, ఒక్కడిని కూడా వదిలిపెట్టమాకండి. చెట్టు పుట్ట కట్టి కట్టి పారేయండి. మన కళ్ళ ముందే కదరా తప్పుకున్నాడు, ఎక్కడికి పోతాడు? ఇల్లు ఎతికిచ్చండి. ఆఖరికి చెత్త కుప్పలు పెంట కుప్పలు కూడా వదిలిపెట్టొద్దా.
వెతకండి.
సార్, నలుగురు తీవ్రవాదులు చచ్చిపోయారు, మిగతా వాళ్ళంతా పారిపోయారు సార్. Let us disperse.
సింగన్న, అందరూ వెళ్ళిపోయారు. రా బాబు. అన్నయ్య.
చెల్లెమ్మా, అమ్మా, మీరు కాపాడిన ఈ ప్రాణాలు ఏనాటికైనా మీకు బలివ్వటానికి సిద్ధంగా ఉన్నానమ్మా, సిద్ధంగా ఉన్నాను.
బాబు.
మన వాళ్ళంతా నా కోసం ఎదురు చూస్తుంటారు. వస్తానమ్మా, వస్తాను.
మంచిది బాబు.
వాణ్ణి స్టేషన్కి తీసుకువెళ్ళండి.
మధ్యలో కాల్చి పారేయండి.
ఆగండి, సింగనాన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడానికి వీల్లేదు.
గుమ్మస్తగాడి నువ్వేందయ్యా మాట్లాడేదే?
గుమాస్తానే, మధ్యతరగతి మానవుణ్ణి. నువ్వు లారీలు బినామీ పేరుతో కొన్ని లాభాలు మింగుతుంటే చూస్తూ ఊరుకున్న అసమర్థుణ్ణి. తప్పు చేయని నా మేనల్లుడికి తల కొట్టిస్తుంటే తల వంచుకు నిలబడ్డ నిస్సహాయుణ్ణి. ఇప్పుడు ఊరుకోను.